జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ Korutla division ఆధ్వర్యంలో సామాజికవేత్త, రక్తదాన సంధానకర్త కటకం గణేష్ను జిల్లా అధ్యక్షులు హరి అశోక్ కుమార్ ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు హరి అశోక్ కుమార్ మాట్లాడుతూ, కోరుట్ల పట్టణంలోనే కాకుండా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రక్తం అవసరం ఉన్న వారికి రక్తం అందిస్తూ ఎంతో మంది ప్రాణాలను కాపాడిన ప్రాణదాత కటకం గణేష్ అని ఆయన కొనియాడారు.
తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ కోరుట్ల division శాఖ ఆధ్వర్యంలో, అలాగే మా జగిత్యాల జిల్లా తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్ ఆధ్వర్యంలో మరి రక్తదాతగా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్న మా కోరుట్ల సిటీ కేబుల్ అధినేత గణేష్ గారికి మరి ఈరోజు సన్మానం చేస్తూ ఉన్నాం. మరి వీరి సేవలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మరి పేరొందారు. మరి మేము గతంలో కూడా మా జగిత్యాల జిల్లాలో తెలంగాణ బీసీ సంక్షేమ ఐకాస ఆధ్వర్యంలో కూడా ఉగాది సంబరాల సందర్భంగా వారికి పురస్కారం అందజేశాం గణేష్ గారికి. మరి ఈ మధ్య ఇప్పుడు ఇటీవల కూడా మరి ఇది కరీంనగర్లో మన రెవెన్యూ గార్డెన్స్లో అదేంది మన
జాతీయ సేవాదళ.
జాతీయ మరి అవార్డు కూడా ఇస్తూ ఉన్నారు. మరి వీరు 2007 సంవత్సరం నుంచి మరి రక్తదాన ఉద్యమం ప్రారంభించారు కోరుట్లలో ప్రారంభించి మరి ఈ జిల్లా వ్యాప్తంగా కూడా మరి వారు వ్యాపింపజేసినారు. మరి అలాగే 15 సంవత్సర కాలంలో ఇంతవరకు దాదాపు 4050 మంది రక్తదాతలతో అవసరం ఉన్న వారికి రక్తం అందించడం నిజంగా మన గణేష్ మన జిల్లా మన కోరుట్లలో ఉండడం మా జిల్లా వాసులందరికీ కూడా గర్వకారణం. మా తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ తరఫున, అలాగే తెలంగాణ పెన్షనర్స్ అసోసియేషన్ కోరుట్ల డివిజన్ శాఖ తరఫున, జగిత్యాల జిల్లా శాఖ తరఫున కూడా వారికి ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. వారి పట్ల మేము గర్వంగా మరి మా రక్తదాత అని మేము చెప్తా ఉన్నాం. మరి 2015 సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉత్తమ సామాజిక సేవకుడు కూడా అవార్డు తీసుకున్నారు. మరి ఎన్నో స్వచ్ఛంద కార్యక్రమాలు కూడా వారు ముందుండి సేవలు అందిస్తున్నందుకు కూడా మరి కోరుట్ల డివిజన్ తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ శాఖ తరఫున, అలాగే పెన్షన్ శాఖ తరఫున కూడా మా పబ్బ శివానందం అధ్యక్షుడు, కార్యదర్శి రాజ్మోహన్, మన కోశాధికారి లక్ష్మీనారాయణ, మా ఉపాధ్యక్షుడు సైఫుద్దీన్ సాబ్, అలాగే మా తెలంగాణ పెన్షనర్స్ అసోసియేషన్ సహా అధ్యక్షుడు హనుమంత్ రెడ్డి గారు, నారాయణ గారు, రాజయ్య గారు, సాబిద్ అలీ గారు, గంగారాం గారు, మరి మిగతా తెలంగాణ పెన్షనర్ అసోసియేషన్, అలాగే తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ సభ్యులందరికీ పేరు పేరున మా అది తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి అయినా మరి అలాగే జగిత్యాల జిల్లా అధ్యక్షుడైన హరి అశోక్ కుమార్ మీ అందరికీ మరి గణేష్ తరఫున ఒక గర్వకారణంగా చెప్తా ఉన్నాం. మరి ఇటువంటి అవార్డులు మరి మరెన్నో అందుకోవాలని మరి రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి.